నువ్వు Sunny leon బొమ్మ అటు, anushka బొమ్మ ఇటు వేస్తేనే ఆ గుమ్మం ఉందా గుమ్మం నుంచి బయటికి పోతావు, లేదంటే ఆ బాత్రూంలో ప్యాక్ చేసి లోపల వేసేస్తావు. చెప్తున్నా. బొమ్మ ఇటు ఏ అమ్మా
ఇప్పుడు నా పనిగా వాడ తీసుకున్నా స్టక్ అయిపోయాడు.
కాదన్నా, బూచోడా బూచోడా అంటే తప్ప
బూచోడేంద్రా బూచోడు బూచోడేంద్రా బూచోడేంద్రా బూచోడేంద్రా
ఎందుకు?
అరే ఎందుకు రైట్ చేస్తావు bharath?
బూచోడు బూచోడే.
Guys welcome back channel. Guys చాలామంది నాకు కామెంట్ చేసారు అన్న కొత్త ఇంటి మీద ఏమన్నా చేయి, కొత్త ఇంటి మీద ఏమన్నా చేయని. సో గైస్ ఈరోజు ప్రాంక్ ఏంటంటే పైన డిజైన్ ఇస్తారు అనమాట. వాళ్ళకి పోయి ఇప్పుడు ఈ డిజైన్ వేసిన మేము అనుకుంది ఒకటైతే నువ్వు వేసింది ఇంకోటి అని చెప్తే ఆయన రియాక్షన్ చూద్దాం గైస్. ఈ వీడియో అయితే నాకు తెలిసి వేరే లెవెల్ వస్తుంది అనుకుంటున్నా. చూడండి, వీడియో నచ్చితే మాత్రం like and share and subscribe చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్కి మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి. ఎందుకు ఇంత చిన్నగా మాట్లాడుతున్నా అంటే పైన ఎవరు కదా వినిపిస్తుంది అని. ఓకేనా? అన్నా ఈ డిజైన్ వేసినైందన్నా, అన్నా ఈ డిజైన్ వేసినైందన్నా, మేము అన్నది ఏంది, మేము వేసింది ఏంది? మేము అన్నది వేరే డిజైన్ కదా. ఏంది మా ఏం చెప్పినావు
ఏమన్నా నేనేం చెప్పలే, చిన్ననే చెప్పినాను.
చిన్నేనా? నేను అన్నది ఏ డిజైన్, మీరు వేసేది ఏ డిజైన్?
ఏమైంది ఇప్పుడు బాగానే ఉంది కదా.
లేదు, ఈడ anushka బొమ్మ వేపిస్తే అప్పుడప్పుడు బోర్ కొట్టినప్పుడు నవ్వుతావేందన్నా? జోక్ కాదు, నవ్వుతున్నావేందన్నా?
నువ్వు నిన్న వచ్చినప్పుడు చెప్పలేదా నేను?
ఎవరు? నేనే చెప్పలేక చెప్పుకోలేదు, నువ్వు చెప్పినావు అనుకున్నా నేను.
నేను చిన్న చెప్పి నువ్వు నేనేం చెప్పినా చిన్న నువ్వు చెప్పినావా నేను అనుకున్నా.
చిన్నేనా అన్నా? నిజమన్నా, ఈడ anushka బొమ్మ వస్తుంది, ఈడ anushka బొమ్మ వస్తుంది. అండ్ పైన మంచి డిజైన్ పెట్టి, ఇదేం డిజైన్ అన్నా? ఇది తీసేసేది వద్దు, ఇది తీసేసేది వద్దు.
నాకు ఈ గోడొద్దు, తీసేయ్. సార్ అది పిల్లర్ సార్, బిల్డింగ్ పడిపోద్ది. తీసేయ్.
మమ్మీ దీపించేసి నాకు నచ్చలే.
అయిపోయినా ఎట్లా తీస్తారా? మరి నిన్న మన ఏడికి పోయినావు నువ్వు?
ఏంది చెప్పు మమ్మీ, ఆయనకి ఇప్పటికీ ఏం కాదండి అన్న.
మరి నిన్న మన చెప్పొచ్చు కదా.
ఇది కూల్చేసాయి కొత్తది సరేనా? ఇదిగో అన్న, అవన్నా చెప్తుంటే అర్థం కావట్లే.
వాడు చేస్తుర్రా ఏందన్నా నీకు చెప్పినా ఇలా ముందు ముందు చెప్పినా నీకు నిజం?
ఏందన్నా నిన్న వచ్చి చెప్పిపోయినాగా అన్న?
నాకు ఇప్పుడు
నిన్న వచ్చి ఆడి పోతున్నప్పుడు చెప్పిపోయినాగా అన్నా. చెప్తే అర్థం కావట్లే అన్నా, చెప్తే అర్థం కావట్లే.
ఏం చేయాలి?
ఇది మార్చన్నా.
ఇప్పుడైతే మారుస్తాడా?
ఇగో ఈడ
ఇప్పుడైతే మారుస్తాడు. మరి నిన్నటి నుంచి ఏం పని చేసినావు నువ్వు?
మార్పిస్తాను ఆగు, డబ్బులు నేను ఇస్తా ఆగు.
నువ్వు డబ్బులు ఇస్తున్నావు కరెక్టే, మరి నిన్న మన ఏం చేసినావు?
ఇప్పుడు ఎంత ఒప్పుకున్నావు నన్ను అన్నా? చెప్పేది నీకే నా పని, నా పిచ్చి పట్టింది అయింది అన్నా. చెప్పేది నీకే నా పని, నా పిచ్చి పట్టింది అయింది, పిచ్చి పట్టింది అయింది.
ఏంది చెప్పు.
మంచోడు వాడు చెప్పాడుగా
ఏంద్రా గొడవ
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
పడుతున్నావేంద్రా?
మామ, ఆయన ఎట్లా ఆన్సర్ ఇస్తుండు మా?
పైన
ఓ అన్నా.
లే,
ఉదయమే పోతాడా డబ్బులు ఏంది?
ఎందుకు డబ్బులు ఇస్తావు? డబ్బులు ఏం లేవు అన్న, వెళ్ళిపో.
ఎందుకు లేవు? ఎందుకు లేవు?
ఎందుకు లేవేందన్నా? పిచ్చోనా మంచోనా అన్నా?
పొద్దున్న తొమ్మిదింటికి వచ్చేస్తున్నా ఆయన.
ఏం చెప్పాలి, ఏం చెప్పాలన్నా?
అనుష్క బొమ్మ నాకు చెప్పినాను, అనుష్క బొమ్మ అని చెప్పినావా?
ఏం అనుష్క బొమ్మని
ఇక్కడ అనుష్క బొమ్మ రావని చెప్పినావా?
అన్నా? నేను ఇప్పుడు చెప్తున్నాగా, ఏ ఎవరైనా ఇంట్లోకి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా కూడా చూడ్డానికి కొంచెం కలకల రాడాలి. అమ్మ మీ ఇంట్లో ఏంద్రా ఇంతమంది లేడీస్ ఉన్నారని చెప్పాలి, అర్థమైందా?
ఏంద్ర పనులను రానియాలనుకుంటా రానియవద్దనుకుంటా నువ్వు లేనిపోని పంచాయతీ పెడుతున్నావు
మీ ఇంట్లో ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారని చెప్పాలి.
అది అది రావాలంటే అది మేము ఏదైనా చూసినట్టు తమ్ముడు, కానీ సెట్ కాలేదు. అందుకోసం ఈ మోడల్ వచ్చింది, ఆ మోడల్ పెడితే ఈ మోడల్ వచ్చింది.
లేదు లేదు, ఎవరైనా చూసేటోళ్ళు కూడా మీ ఇంట్లో ఏంది ఇంతమంది ఆడవాళ్ళు అని చూడాలి. ఆ ఆ బొమ్మను కూడా నేను ఎట్లా చేపిస్తాను అంటే ఒరిజినల్ ఆడవాళ్ళు నిలబడతారుగా, welcome welcome అని చెప్తారుగా, అట్లా చేపిస్తాను నేను. నువ్వైతే ఆ బొమ్మే వేస్తాడు, వేయకుండా కూలీ
ఏ వస్తుందా ఆయన అట్లా?
నాకు
లేదు, అట్లయితే కూలీలు వేయము. ఏమన్నా వద్దన్నా, వద్దు, అవసరం లేదు, లే
నీకు తెలియదు.
ఏ అది కానీ ఇప్పుడు రాదు అనుష్క బొమ్మ.
లే వెళ్ళిపోయి
అట్లనే పోతావా? నాది అయిపోయినాక అట్లా ఎట్లా పోతావా? లేచినావు నువ్వు ఆయన మాట నమ్ముకొని ఎట్లా లేస్తావు?
పోయి పో పో.
అయితే మరి వారం నుంచి ఏం పని చేసినావు నువ్వు నీ అన్న?
అందుకే ఆ వీడియో కూడా మమ్మీ ఇగో చూడు, మమ్మీ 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 పాత్ర కూడా ఉంది ఇలా, మమ్మీ పాత్ర కూడా ఉంది ఇలా. నేను చెప్తే నువ్వు నమ్మవు, అర్థమైందా? మొత్తం నీ వల్లనే. అమ్మకి ఏం తెలియదు, అమ్మకి ఏం తెలియదు అంటే చూసావు ఎట్లా సపోర్ట్ చేస్తుందో. నువ్వు సన్నీ లియోన్ బొమ్మ అటు, అనుష్క బొమ్మ ఇటు వేస్తేనే ఆ గుమ్మం ఉందా, గుమ్మం నుంచి బయటికి పోతావు, లేదంటే ఆ బాత్రూంలో ప్యాక్ చేసి లోపల వేసేస్తావు. చెప్తున్నా, మంచి మర్యాద చెప్తున్నా, జోకు నిజంగా చెప్తున్నా చిన్న అన్న, నేను చెప్తున్నా
బాబు, ఇది ఎక్కడ సార్? ఇది ఎక్కడిది నేను పనికి వచ్చాను తమ్ముడు.
అరే పనికి ఎవరు రాకుండా భయపడిపోతారా bharath? ఎందుకు రా? నా ఇల్లు కానీ రా ఫస్ట్.
అన్నా. చెప్పన్నా ఏందన్నా అంత డీసెంట్గా?
నేను చెప్పను.
ఇప్పుడు నువ్వు ఆ అటు అనుష్క బొమ్మ ఇటు ఏ అమ్మా
ఇప్పుడు నా పనిగా వంక తీసుకున్నా ఆయన స్టన్ అయిపోయాడు. ఏ ఆయన స్టన్ అయిపోయాడు. ఏంది ఇట్లా నేను అంత మంచిగా చేసి ఇంత వంక తీసుకున్నాను.
లే ఇటారా అటు నేను నీకే చెప్తున్నాను. ఓ ఏం చేయాలంటే ఇటు సన్నీ లియోన్ బొమ్మ అటు అనుష్క బొమ్మ వేసిపోతే గుమ్మం నుంచి బయటికి పోతావు, లేదంటే ఇంట్లోనే ప్యాక్ బాత్రూంలో వేసిపోతావు. చెప్తున్నా మంచి మర్యాద అంతే.
అంతేనా? అంతేనా?
ఎందుకేందన్నా, ఎందుకేంది మాకు వద్దన్నా.
మాకు వచ్చింది చేసింది కదా, వచ్చింది చేసింది.
ఇది ఎవడు ఏమన్నాడు, నేను ఏమన్నానా? నేను చేయమన్నా అంటున్నా. ఇంటికి యజమాని నేను, ఇల్లు కట్టించేది నేను. నేను మమ్మీ
మమ్మీ మమ్మీ చెప్తుంది.
తమ్ముడు యాభై వేలు కంటారు తమ్ముడు.
ఎవరన్నా ఆమె బొమ్మే నేను రేపు పైన పెడుతున్నా చూడు, దిష్టి బొమ్మ.
ఏ పిచ్చి పిచ్చి నగరా చేయకు నువ్వు.
ఎందుకు
మరి పనికి రాకుండా చేయకు. ఎవరైనా పనికి వచ్చేటోళ్ళు కూడా రారు.
నాకు అంత
నువ్వు లాస్ట్ పని అయిపోయినాక నీకు డబ్బులు లేని చేతగాక అయ్యా నువ్వు అంకాలు చెప్పేది నువ్వు.
నాకు డబ్బులు లేవు లేవు
ఒక్క రూపాయి లేదు నా దగ్గర, చెప్తున్నా నేను నీకు ఇవాళ.
మొత్తం పని అయిపోయింది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అన్నా. చిన్న ఇగో ఈడ ఈడ ఎట్లా కావాలంటే వయ్యారంగా రావాలి, అనుష్క బొమ్మ వయ్యారంగా మంచిగా.
అది మా రాదు తమ్ముడు, మార్కెట్లో వస్తుంది అది.
నేను వేయాలన్నా అది వయ్యారంగా అన్నా.
ఎట్టేస్తారు రాంది.
నీకు చెప్పినా, నీకు చెప్పినా అన్నా, నీకు చెప్పినా నేను, నీకు చెప్పినా ఇడా ఈడ చెప్పినా అని చెప్పినా, ఈడ చెప్పినా అని చెప్పినా, మంచి మర్యాద చెప్తున్నా.
నాకు చెప్పలేదు, నాకు చెప్పలే, చెప్పలే. నువ్వు పొద్దున కూడా మధ్యాహ్నం కూడా చూసి కదా, మధ్యాహ్నం కూడా చూసి కదా నువ్వు మధ్యాహ్నం కూడా చూసుకున్నావు, మధ్యాహ్నం కూడా చూసినావు,
అయితే ఇప్పుడు ఏం చేస్తావు bharath?
ఏడా మధ్యాహ్నం నేను అనుష్క డిజైన్ చేస్తున్నావు అనుకున్నా మధ్యాహ్నం, జోక్
మధ్యాహ్నం
నీకు అనుష్క డిజైన్ ఈ నవ్వుపడలేదురా.
కాదు.
డిజైన్ ఎట్లా వస్తుంది తమ్ముడు?
అన్నా మంచి మాట చెప్తా నీకు కూడా. మన ఇద్దరం డిస్కస్ చేసినాక ఈ anushka బొమ్మ అంటే ఓకే అని అయినా
చెప్పిండా చెప్పిండా
అప్పుడు
ఈయన ఈయన నువ్వు మెంటల్ లేచింది.
చెప్పలే అసలు.
ఈయన చెప్పలే మనకు, ఏం చెప్పలే. కానీ నేను మెంటల్ లేచినప్పుడు అట్లా చేస్తున్నా, మెంటల్ లేచినప్పుడు అట్లా చేస్తున్నా.
నేనెవరో చెప్పండి, చెప్పకపోతే దూకేస్తా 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 దూకేస్తా. చెప్పండి నేను ఎవరిని?
కాదు, నువ్వు నేను వచ్చినప్పుడు చెప్పుకోలే, మధ్యాహ్నం చెప్పినాక నువ్వు
నేను నైట్ చెప్పినావా? కళ్ళు చెప్పినావా?
అసలు మధ్యాహ్నం మాట్లాడే మాట్లాడలే.
మన ఇద్దరం వచ్చినప్పుడు నువ్వు అటు పో ఫస్ట్ నడు
కళ్ళు వచ్చిందా ఏంది?
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
ఇక్కడ అన్నా నువ్వు చెప్పనా, నాకు అంతా అనవసరం. నువ్వు నువ్వు వేసిపోతావా పోవా ఒకటే మాట.
చెయ్యరాదు చెయ్యరాదు.
ఏయం
బొమ్మ వేసిపో అన్నా.
ఎందుకు వేస్తామన్నా?
నాకు ఈయన ఉంటే తమ్ముడు, నాకు
ఏయం అసలు ఏయం ఏయం.
ఏంది ఏ ఆగా, మా అక్క కూతురు వాళ్ళ చిన్న పోరలు వాళ్ళకి అన్నం తినేటప్పుడు ఇక బూచోడు అని తినిపిస్తాం చెప్పి వేసుకోరు.
ఈయన
అంటే కూర్చోళ్ళక కొడుతురా నీకు?
ఎవరు ఏమైందన్న అట్లా చూస్తున్నావు?
కూర్చోడింది కూర్చోడింది
అన్నం తినిపిస్తాం అట్లా కూర్చోని చెప్పి.
నవ్వుతున్నావు నవ్వుతున్నావు నువ్వు కూర్చొని నవ్వుతున్నావు బూచోడు నవ్వుతున్నావు నువ్వు నవ్వుతున్నావు ఇప్పుడు?
మరి చెప్పన్నా, నేను ఎందుకు అవుతాను? ఎందుకు నేనేమైనా నవ్వు వచ్చిందా కదా అనొద్దా కూర్చోడని?
ఎందుకు నువ్వు ఎందుకు నవ్వుతున్నావు? బూచోడు ఎందుకన్నావు? బూచోడు ఎందుకన్నావు? ఎందుకంటావు నువ్వు
చిన్న కోడలి పిల్ల ఉంది, ఆ అన్నం తినట్లేదు ఏడుస్తుంది. అయితే నువ్వు అప్పుడే పెయింట్ వేస్తున్నావు, తీసుకొచ్చా అన్నం తినరా అని తినట్లేదు. నీ నీ పేరు కూర్చోడు కూర్చోడు టక్కటక్క తినేసింది మొత్తం.
బూచోడు ఎందుకన్నావు నువ్వు?
అందుకే నీ బొమ్మ వేయ ఎప్పుడన్నా అన్న
నా బొమ్మ ఎందుకు వేస్తాను? నా బొమ్మ ఎందుకు వేస్తాను?
నీ బొమ్మ వేయ అంటున్నా.
వెయ్యను నేను.
ఎందుకే ఎందుకే
ఎందుకు వేయను? ఎందుకు ఎందుకే నీటికి నా బొమ్మ ఎందుకు వేస్తా? నీటికి నా బొమ్మ ఎందుకు?
వేయాలి, ఎందుకంటే ఎవరైనా చిన్న పోరగాళ్ళు ఉన్నా నీ మొగ్గ చూపించి తినిపిస్తా.
నువ్వు బూచోడు ఎందుకన్నావు?
అంటే ఏందన్నా అంటా నా ఇష్టం అంటా, నా ఇష్టం అన్న.
బూచోడు ఎందుకన్నావు? ఏమిటంటావు నువ్వు? ఎందుకంటే చెప్పు. ఏ నీ ఇష్టం ఏంది?
మీది మీదకి కోసం కొత్త
నువ్వు మీ మీద ఎందుకు వచ్చినావు? మీ మీద ఎందుకు వచ్చినావు?
అరే ఏందన్నా,
ఎందుకు నవ్వుతున్నావు ఇప్పుడు నువ్వు?
అరే నువ్వు మాట్లాడుతుంటే నాకు వస్తుందన్నా, నాకు కొడతావా ఏందన్నా?
బూచోడు ఎందుకన్నావు?
అవునన్నా మా వాడు వాడేదో తినట్లేదు అన్నా, అందుకే కూర్చోడు అంటున్నా.
ప్రసాద్ మనకైతే రాదు, ఇక మనకు వస్తుందా? ఇక్కడ వేస్తావా?
బూచోడు ఎందుకన్నా ఇప్పుడు? బూచోడు ఎందుకన్నావు?
హలో
అంటా అన్న నా ఇష్టం, నువ్వు కూర్చోలేకున్నావు కాబట్టి అంటా, నా ఇష్టం అన్న అంటా.
ఎందుకంటావు నువ్వు? ఎందుకంటావు నువ్వు? ఎందుకంటావు చెప్పు.
నాకు అన్నా ఇగో మమ్మీ గడప కూడా దాటదు మమ్మీ, చెప్పు నా గురించి. నేను ఇప్పటికి ఎన్ని మర్డర్లు చేసినావు చెప్పు.
ఏం చేస్తావురా మరి ఇప్పుడు? కొడతావా? అయిపోయిందిరా పని.
చిన్ననా ఇట్రా, ఒకటి ఇట్రా అన్నాను, ఇట్రా ఇట్రా చిన్ననా, నేను ఎన్ని మర్డర్లు చేసిన చెప్పు ఆయనకు, నేను ఎన్ని మర్డర్లు చేసిన చెప్పు ఆయనకు.
పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం, అడ్డొస్తే ఖతం బిడ్డ.
చేసి ఉంటాం మరి, నాకైతే తెలియదు తమ్ముడు. రెండు మూడు చెప్పారు బయట.
చెప్తున్నా, నాలుగోది అవుతావు మంచి మర్యాద చెప్తున్నా. Sunny leon బొమ్మ ఏంటారా మరి, ఈ బొమ్మ ఎట్లా వస్తుంది నీకు?
ఇవి వస్తాయి.
మరి నేను నిన్న వచ్చినప్పుడు చెప్పిపోయినా నీకు, చెప్పినానా అన్నా అన్నా.
చెప్పలే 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 చెప్పలే.
అన్నా చెప్పినా
చెప్పలేదు, చెప్పలేదు, చెప్పలేదు,
పంచాయతీకి పోతాను
చెప్పినా చెప్పినా చెప్పినా
చెప్పలేదన్నా, చెప్పలేదు.
చెప్పినా చెప్పినా అనుకుంటా నీకు పోతున్నావు ఏందిరా పనికి వచ్చిన వాళ్ళు కాడా?
మంచిగా చెప్తున్నా అన్న.
అని పొద్దుకుకులు చేసిండ్రా ఏంటి నువ్వు డబ్బులు ఇవ్వాలి ఎగదెగడానికి నువ్వు పంచాయతీ చేసేది
అంతే అన్న, డబ్బులు అయితే ఇయ్యమన్నా.
బూచోడింది బూచోడింది బూచోడు ఎందుకంటావు?
నువ్వు బూచోడు లేకున్నావు కాబట్టి బూచోడా అన్నా?
బూచోడు ఎందుకంటావు?
నా ఇష్టం అన్నా.
ఏం నీ ఇష్టం ఏంది?
నువ్వు అట్లున్నావు అన్నా, నువ్వు అట్లున్నావు, నువ్వు అట్లున్నావు.
నీ ఇష్టం ఏంది? నువ్వు
నేను నేను మంచిగా ఉన్నా హీరో లెక్క.
ఏ హీరోలకు నువ్వు? ఏ హీరోలకు?
నువ్వే చెప్పాలి అది, నువ్వే చెప్పాలి.
ఏ హీరోలకు నువ్వు?
చూసావా?
మజిల్ చూడు ఎలా ఉంది.
గట్టిగా ఉంది.
సరే కానీ అదంతా వద్దన్న, ఇగో మంచి గొడవలు వద్దు. బూచోని బూచోడు అనుకుంటే ఏమంటారు చెప్పు?
బూచోడు బూచోడు అనేది ఎందుకంటారు?
నువ్వు బూచోడు లేకున్నావు కాబట్టి బూచోడా అన్న అంటే నా ఇష్టం.
ఏంది నీ ఇష్టం ఏంది? నీ ఇష్టం ఏంది?
నువ్వు అట్లున్నావు, నువ్వు నువ్వు ఎందుకున్నావు అట్లా?
ఎందుకు ఎందుకంటారు? నేను ప్రభాస్ లాగా ఉన్నా, నేను ప్రభాస్ లాగా ఉన్నా.
ప్రభాస్ లాగా ఉన్నావు. నవ్వుతారా నా ఎవరన్నా బయట చెప్పలేవు, ఎవరైనా పోయి నేను ప్రభాస్ లాగా ఉన్నా అన్న.
ఎందుకు నవ్వుతున్నావు?
బూచోడు లేకున్నావు అన్నా, నువ్వు బూచోడు లేకున్నావు అన్నా.
ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు?
నవ్వు, నువ్వు ప్రభాస్ లాగా అంటే నవ్వు వచ్చిందన్నా.
అంతేనా? ప్రభాస్ వీరాభిమాని, ప్రభాస్ వీరాభిమాని.
మరి నువ్వు బూచోడు లెక్క ఎట్లున్నావు మరి?
ఏది నీది?
ఏమైంది?
బూచోడు అంటావు, నవ్వుతావు, నాకు ఏం అర్థం కాదు. బూచోడు అంటావు, నవ్వుతావు, నాకు ఏం అర్థం కాదు.
ఏమర్థం కాకపోయింది
ఆయన అనుకుంటా వచ్చి చూస్తే నేను వేసిన ముగ్గు చూసి నాకు మంచోడు అని అనుకుంటారు, ఇంకేరే పని ఇస్తారని ఆయన అనుకుండు.
ఆవు అనుకున్నావు అనుకున్నావు
నువ్వు వచ్చి ఇప్పుడు పంచాయతీ డబ్బులు ఇచ్చే ముందు డబ్బు పంచాయతీ పెట్టుకుంటున్నావు.
అనుకున్నావు అట్లా తప్పు అట్లా బూచోడు నువ్వు.
ఎందుకు బూచోడు? ఎందుకు బూచోడు?
నీ ముఖం అట్లా ఉంది.
అవునా?
బూచోడు అయితే ఇట్లా వేస్తారా డిజైను?
ప్రభాస్ని పట్టుకొని నువ్వు బూచోడు అయింది. ప్రభాస్ నేను
నువ్వు ప్రభాసా?
చా, అయితే నేను పవన్ కళ్యాణ్లే.
Oh, nice to meet you.
వేస్తారా ఇట్లా డిజైను?
ఎట్లా ప్రభాస్ నువ్వు?
Rebel star.
ఎట్లా నువ్వు రెబల్ స్టారు? ఎట్లా ఒక మాట చెప్పు, నీలో ప్రభాస్ యాంగిల్ ఏముందో ఒక్క మాట చెప్పు. కొంచెం కాటుకు పట్టుకురాపో, ఇక్కడ కొంచెం కాటుకు పెట్టేసి ఇట్లా పెట్టినామనుకో సెట్ అవుతావు.
చీ హలో పాపా, చీచీ చిన్న పాప, హలో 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 పాప.
ఏంది?
బూచోను ఇంకా బరాబర్. ఏమైందన్నా మళ్ళా బూచోడు లేకుండా నా తప్ప నువ్వు ఉండడం
అరే పంచాయతీ రా పాపం, ఎందుకు రైట్ ఆపినావు పని అయిపోయే ముందు?
ఏమైందన్నా?
అరే bharath నేను కొడతాడు రా, ఎందుకు రైట్ చేసినావు? ఇంకో రోజు ఎవరు పనికి రారు.
ఏమైంది? ఆగుమా, కొట్టేది ఎందుకు కొడతాడు? ఎందుకు కొడతావు అన్న?
నువ్వు ఎందుకు నవ్వుతున్నావు? అర్థం కాలే.
నవ్వు వచ్చింది నవ్వుతా.
ఏమిటి నవ్వుతున్నావు?
నువ్వు నువ్వు ఎందుకు బూచోడు లేకున్నావు?
నువ్వు బూచోడింది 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 చెప్పు.
బూచోడా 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 బూచోడా
బూచోడింది ఏది బూచోడింది?
ఏమో ఈ పని ఏందో నాకు అర్థం కావట్లే.
బూచోడా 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 బూచోడా.
ఏ ఆగరా పని కానీ ఫస్ట్. అంటే ఇప్పుడు తీసేయమంటున్నావా ఏంట్రా?
చిన్నప్పుడు పోయి కోడలు తీసుకురా, అన్నం తినట్లేదంటే అక్క చెప్పింది, తినిపిద్దాం.
తీసేయమంటున్నావా? అయితే నీ బొమ్మ వేసుకో చూపించుకొని నేను
నిన్ను చూపిస్తా.
తీసుకురా, తీసుకురా.
తింటే
నిన్ను బూచోడు అనిపిస్తుంది, అమ్మాయితో అనిపిస్తుంది.
బూచోడా బ్రో నువ్వు? నువ్వు బూచోడా అన్న? నువ్వు బూచోడివి, నువ్వు బూచోడివి,
సరే, నువ్వు చిన్న బూచోడు. నువ్వు నువ్వు అమ్మాయి తీసుకురాపో, అమ్మాయితో అనిపిస్తుంది. నువ్వు బూచోడు నువ్వు అమ్మాయిని తీసుకురా ఫస్ట్.
నువ్వు నువ్వు బూచోడివి, నువ్వు బూచోడివి అన్నా. నువ్వు నువ్వు ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళిపో.
నువ్వు డబ్బులు ఇవ్వకుండా ఇవ్వబోయా కానీ ఆ పని కానీ ఫస్ట్.
ఓ నువ్వు గమ్మం దాటితే చంపేస్తాను నేనైతే అంతే ఇక.
ఎందుకు ఎందుకు?
మర్యాద రామన్న సినిమా చూసావా? మర్యాద రామన్న గుమ్మం దాటితే వేస్తా తడి చెప్తున్నా. తల తల రెండు వేలవుతాయి.
ఆడు గడప దాటి అడుగు బయట పెట్టిన క్షణమే తల మొండెం వేరవ్వాలా.
నీ ఇష్టం అన్న ఇక.
నువ్వు మళ్ళా నువ్వు మళ్ళా సూర్య నువ్వు ఏం ఏం బాయ్ పేరు పేరు ఉండే మళ్ళా చెప్తాం నువ్వు ఎందుకు
నువ్వేందన్నా? ఎవరు? మళ్ళా సూర్య వాడు నా తమ్ముడు చెన్నకేశవుడు. చెప్పు ఇప్పుడు అయితేంది? ఇప్పుడు ఏంది ప్రాబ్లం ఏంది?
ఇప్పుడు పని చేయనిస్తావా చేయనివా bharath? నువ్వు
నువ్వు నువ్వేమన్నా వాడి పేరేంది? కాదన్నా, బూచోడా బూచోడా అంటే తప్ప
బూచోడేంద్రా బూచోడు బూచోడేంద్రా బూచోడేంద్రా బూచోడేంద్రా
ఎందుకు
అరే ఎందుకు రా ఇట్లా చేస్తావు bharath?
బూచోడే బూచోడే బూచోడే
ఆగు తమ్మి, ఆగు, ఆగు.
బూచోడు ఏందన్నా? బూచోడు లెక్కున్నావు, బూచోడు
బూచోడు బూచోడే
ఏ నువ్వు మాటలు జాగ్రత్త చేయరా, ఎందుకు ఇట్లా
కాలర్ పడుతున్నావు ఏంది? కాలర్ పడుతున్నావు
బూచోడే బూచోడే
చేస్తావు నువ్వు?
బూచోడు.
బూచోడేంద్రా
అవునన్నా,
పంచాయతీ చేసి కాడ చేస్తావేం bharath?
బూచోడే బూచోడే
ఎందుకు ఆ ఏడికి ఇట్లా చేసేది నువ్వు?
అరే తమ్ముడు ఏంద్రా ఇది? మా పని అనుకుంటున్నా ఏమనుకుంటున్నా?
నువ్వు కట్ట పట్టుకొని వచ్చినావు ఇటు, నువ్వు కట్ట పట్టుకొని వచ్చినావు ఇటు, కట్ట పట్టుకొని వచ్చినావు.
ఒక్కటే మమ్మల్ని టార్చర్ చేస్తున్నారా? ఒక్కటే మమ్మల్ని టార్చర్. మరి ఏంద్రా పని అంటావు, ఏదంటావు, అదంటే చేస్తున్నాం కదా.
లేకపోతే కొట్టాలి, ఏం చేస్తారు?
బూచోడే కదా ఆయన.
నువ్వు అంతగాని సతాయిస్తున్నావు.
బూచోడు మారా పని చేసేది.
బూచోడే బూచోడే
అలా నరుకుతా చేస్తా గారు గుమ్మం దాటంటున్నావు.
ఆగుమా, నువ్వు బూచోడు లెక్క
ఎందుకంటే గొడవ అయిపోతుంది తమ్ముడు, మేము మంచిగా కాదు. ఫస్ట్ పని చేసిన సేపు చేస్తాం.
బూచోడా కాదైనా
బూచోడేంది బూచోడే బూచోడు బూచోడే బూచోడు
రేపు కూర్చోడంటే మేము పని చేసే కూర్చోడా దారు బాబు,
కొడుతున్నది నన్ను.
బూచోడేంది బూచోడే బూచోడు బూచోడే
అయితే అయితే అయితే
అయితే అయితే ఏందిరా? అయితే అయితే ఏ ఆగు,
నెట్టున్నావు ఏంటంటే
బూచోడే
నువ్వు పని చేసి వాళ్ళకి కొట్టకూడదు.
బూచోడే
పని చేసేటోళ్ళ కొడతారు తమ్ముడు.
ఆగు తమ్ముడు, ఆయన మైండ్ పని చేయదురా.
బూచోడు
బూచోడిని బూచోడు అనుకుంటే ఏమంటారన్న?
నువ్వు తన్నులు తినే చెక్క చేయకరా.
బూచోడే బూచోడు
ఎందుకు రైట్ చేస్తావు? పని చేస్తున్నావు అలా మీదకి.
బూచోడు బూచోడు బూచోడేంది?
ఆగు తమ్ముడు, అంత తప్పు కానీ
సరే నువ్వు ఈయనే ఉన్నాను, నేను మళ్ళీ వస్తా, మా వాళ్ళని వేసుకుని వస్తాను.
వేసుకో రాకు నడుపు.
ఇది ప్రాంక్ అన్న,
ప్రాంక్ ఏంది? ప్రాంక్ పని చేసుకుని నువ్వు ఇబ్బంది పెట్టి నువ్వు ప్రాంక్ అండి. ప్రాంక్ ఏంది?
చిన్న వీడియో, చిన్న వీడియో అన్న, చిన్న వీడియో అన్న అది.
పని చేసుకుని ఇబ్బంది పెట్టి ప్రాంక్ ఏంది? వీడియో ఏంది?
నువ్వు
నవ్వుతున్నావు? పని పని అయిపోయింది పడదాకా నువ్వు టైం ఎంత టైం వేస్ట్ చేసినావు?
సారీ, చిన్న వీడియో అన్న, చిన్న
ఏం చిన్న వీడియో తమ్ముడు, మొత్తం మొత్తం పరిశాన్ అసలు ఏంది ఇంత డిజైన్ చేస్తుంటే పరిశాన్ ఎంత చేయకూడదు
కాసేపట్లో మొత్తం ఆగమాగం చేసినావు.
చిన్న వీడియో అన్న అది.
అసలు.
సారీ అన్న, సరేనా?
ఏడా యూట్యూబ్లో పెడతావు అని వాళ్ళ మంచి డిజైన్ చేస్తే నువ్వు
వేసుకోండి.
ఎంత పరిశాన్ చేస్తుంది
పోయి వాళ్ళ మీద
లేదు
తమ్ముడు.
ఇట్లా టార్చర్ పెడుతున్నావు.
ప్రసాద్, ప్రభాస్ ప్రసాదా?
ఆ.
ప్రభాస్ ప్రసాద్, ప్రభాస్ అంటే ఇష్టమా అన్న నీకు?
ఉమ్.
ప్రభాస్ని కలుస్తావు ఒకసారి?
ఆ, తీసుకుపోతా.
సో గాయస్, అన్నని ప్రభాస్ దాకా ఏమంటే ప్రభాస్ దాకా తీసుకుపోవాలి. సో నేను తీసుకుపోతాను నేను ప్రభాస్ దగ్గరికి, సరేనా?
ఓకే,
ఎట్లా పోదాం అన్న? ఫ్లైట్లో పోదాం లేకుంటే సముద్రంలో ఈదుకుంటూ పోదామా?
రైట్లో పోతా.
ఫ్లైట్లో పోదామా అన్న? మా ఇంటి కింద డ్రైనేజ్ ఉంటే అలా నుంచి పోతే జల్దీ పోతాం ప్రభాస్ ఇంటికి డ్రైనేజ్కి.
అట్లా అట్లా.
అట్లా ఫ్లైట్లో పోదామా? సో ప్రభాస్ దగ్గరికి ఫ్లైట్లో పోదామంటే డబ్బులు లేవు మరి. ఫోన్పే నెంబర్ చెప్తా, ఫోన్పే నెంబర్కి మనీ కొట్టని మేమిద్దరం ప్రభాస్ దగ్గరికి పోతాం. చిన్న నువ్వు కూడా వస్తావా?
ఓకే, నేను కూడా వస్తా. మరి నేను కూడా రావాలి కదా.
అట్లయితే మా ముగ్గురికి కొట్టండి డబ్బులు, మేము ముగ్గురం పోతాం, సరేనా? Bye bye.
మరి మీకు కొడితే మాకు కొడతావా ఇప్పుడు?
ఓకే.
నీకు కొడితే మాకు కొడతావా?
ఏ కొడతా అన్న, అయ్యో ఏందన్నా గాయస్ చూడు ఏమంటున్నావు, నీకు కొడితే మాకు కొడతావా అని అంటున్నా అన్న. అన్న నీ అకౌంట్ నెంబరే చెప్పన్నా, నీ అకౌంట్కే కొడతారు మా వాళ్ళు.